హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన యొక్క అప్డేట్స్ అనేది చూసినట్టయితే ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి జాబ్స్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసినట్టయితే ITI, ఇంటర్, టెన్త్ ఏ క్వాలిఫికేషన్ ఉన్నా పర్వాలేదు, ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అయితే ఇందులో సుమారుగా నూట యాభై మూడు పోస్టులు ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. అయితే అప్లికేషన్ అనేది ఆఫ్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ప్రాసెస్ అయితే అప్లికేషన్ చేయడానికి లేదు, డైరెక్ట్గా మీరు ఆఫ్లైన్లో చేయాలి. ఏ విధంగా అంటే మీరు మీ యొక్క దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రింట్ తీసుకొని ఆ యొక్క అప్లికేషన్లో ఉన్న అడ్రస్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క అడ్రస్కి మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని జెరాక్స్ని అటాచ్డ్ చేసి పంపించాల్సి ఉంటుంది. అయితే డాక్యుమెంట్స్ ఏం కావాలని చెప్పి డౌట్ వస్తుంది. డాక్యుమెంట్స్ ఏం కావాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్, మీ యొక్క ఎస్ఎస్సి మెమో, తర్వాత మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏ పెడతారో అవి, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది, తర్వాత టూ ఫొటోస్ మీరు ఆ యొక్క అడ్రస్కి పంపిస్తే సరిపోతుంది అప్లికేషన్ ఫిలప్ చేసి. అయితే పోస్టులు ఎన్ని ఉన్నాయి, వీటికి సంబంధించిన పోస్టులు ఏంటి, కేటగిరీస్ ఏంటి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే దీనికి సంబంధించిన క్లోజింగ్ డేట్ అనేది చూసినట్టయితే ఎనిమిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్ అనేది మీరు వారికి పంపించవచ్చని వాళ్ళు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు స్పీడ్ పోస్టులు పంపిస్తే ఒక రోజులో వాళ్ళకి చేరిపోయే చేరిపోద్ది. మీరు don't worry, మీరు అప్లికేషన్ అనేది కూడా ఫార్వర్డ్ చేయొచ్చు. ఓకే, ఈ యొక్క పోస్టులు అనేవి గ్రూప్ సి కేటగిరీ కింద రావడం జరుగుతుంది. గ్రూప్ సి అంటే మీ అందరికీ తెలుసు, టెన్త్ లెవెల్ అని తెలిసి మీ అందరికీ తెలుసు, టెన్త్, ITI, ఇంటర్ ఎవరైనా సరే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించిన అప్లికేషన్ ఎక్కడ ఫార్వర్డ్ చేయాలి, దానికి సంబంధించిన అడ్రస్ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఆ యొక్క అడ్రస్కి మీరు పోస్ట్ చేస్తే సరిపోతుంది. అయితే పోస్టులు ఏంటి, వాటికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్టయితే ఏజ్ అనేది చూసినట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఎలిజిబుల్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు, అదేవిధంగా జనరల్ కేటగిరీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి రిజర్వేషన్ కూడా ఉండదు ఏజ్ రిలాక్సేషన్లోని. ఇంకా రిమైనింగ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అప్లై చేయవచ్చు. అదేవిధంగా హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కూడా అప్లికేషన్ అనేది చెయ్య చేసుకోవచ్చు. అయితే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా జెరాక్స్ అనేది ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్ చూసినట్టయితే డిప్లొమా లేదా ITI లేదా ఇంటర్మీడియట్ లేదా టెన్త్ ఎవరైతే వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఒకటి ఉంటే సరిపోతుందని వారు చెప్పడం జరిగింది. ఇంకా పోస్టుల వివరాలు చూసినట్టయితే ఇక్కడ మనకి చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. పోస్ట్ నేమ్ ఇచ్చారు, టోటల్ వేకెన్సీ కూడా ఇవ్వడం జరిగింది. మొదటగా చూద్దాం, లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి పద్నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. హిందీ టైపిస్ట్కి సంబంధించి రెండు పోస్టులు, స్టోర్ కీపర్కి పదహారు పోస్టులు, కుక్ కేటగిరీకి పన్నెండు పోస్టులు, కార్పెంటర్ మూడు పోస్టులు, పెయింటర్ స్కిల్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు త్రీ పోస్టులు, మల్టిపుల్ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి యాభై మూడు, మెస్ స్టాఫ్కి సంబంధించి ఏడు, హౌస్ కీపింగ్ స్టాఫ్కి సంబంధించి ముప్పై ఒకటి, తర్వాత లాండ్రీ మ్యాన్ సంబంధించి మూడు పోస్టులు, ఇంకా ఫైనల్గా చూడండి, సివిల్ మెకానిక్ ట్రాన్స్పోర్టింగ్ డ్రైవర్కి సంబంధించి ఎనిమిది పోస్టులు. ఈ విధంగా మొత్తం కలిపి నూట యాభై మూడు పోస్టులు అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించిన Application link ఏదైతే ఉంటుందో ఆ యొక్క Application link కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి అందులో ఒక అప్లికేషన్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత అప్లికేషన్ ఫిలప్ చేసి డాక్యుమెంట్స్ ఇందాక ఏవైతే చెప్పానో అవన్నీ కూడా జెరాక్స్ కాపీస్ మాత్రమే పంపించండి. వాటితో పాటు టూ ఫొటోస్ కూడా పంపించాల్సి ఉంటుంది. అడ్రస్ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఆ యొక్క అడ్రస్కి పంపిస్తే సరిపోతుంది. అయితే దాన్ని మన యొక్క ఈ నెల ఎనిమిదో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదు కల్లా అప్లికేషన్ అనేది మీరు ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. Thank you for watching this video.